అందరికీ ప్రైజ్ the lord. ఈ రోజు దేవుడి వాగ్దానం యోబు గ్రంథము 8వ అధ్యాయము 6వ వచనము. ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలములను వర్ధిల్లింపజేయును. ఈ లేఖన భాగాన్ని చూసినట్లయితే యోబు స్నేహితుడు మరి యోబుతో మాట్లాడుతున్న ఒక మాటగా ఉంది. నువ్వు దేవుని యందు యథార్థంగాను నీతిగాను జీవించి ఉన్నావు కాబట్టి తిరిగి నీ ఇంటిని దేవుడు ఆశీర్వదించబోతున్నాడని యోబు స్నేహితుడు యోబుతో మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డ, మనము నీతిగా జీవించినప్పుడు, మనం యథార్థంగా వెళుతున్నప్పుడు, ఆయన మార్గంలో చక్కగా నడుస్తున్నప్పుడు, మన మార్గంలో ఉంటున్న ప్రతి శ్రమ నుండి మనకు కలుగుతున్న ప్రతి ఇబ్బందిని తొలగించి తిరిగి వర్ధిల్లింపజేయబోతున్నాడు. ఇటు వాగ్దానం మనందరి పట్ల దేవుడు నిశ్చయంగా నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు రాజా, నీకు వందనాలయ్యా. గొప్ప దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. యోబుతో మీరు పలికిన మీ మాటకే వందనాలు ప్రభా. మరి ముఖ్యంగా నాయన నీకు వందనాలు నాయన. వర్ధిల్లింపును తండ్రి తిరిగి మాకు కలగజేస్తా అన్నావు ప్రభా. మా యథార్థత, మా నీతినే తండ్రి మా జీవితంలో తండ్రి దీవెనగా మారుస్తానని వాగ్దానం చేసిన మీ వాగ్దాన వాక్కులకే వందనాలు. నీకు భయపడి నాయన నీ యందు తండ్రి శ్రద్ధ కలిగి ప్రభా ఈ లోకంలో జీవించుటకు కృప చూపించండి. ఎంతమంది బిడ్డలైతే తండ్రి దీవెన చూడలేకపోతున్నారు, వారందరి జీవితంలో ఈ దినమంతయు నాయన నిండుగా దీవెన చూచుటకు కృప చూపించి ఆశీర్వదించుమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.